మేడే సందర్భంగా సిపిఎం పార్టీ కొత్తగూడెం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో కూలీ లైన్లో శాఖ కార్యదర్శి మీనా జెండా ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఎం పార్టీ పట్టణ కార్యదర్శి లిక్కి బాలరాజు, కార్యవర్గ సభ్యులు సందకూరి లక్ష్మి హాజరై మాట్లాడుతూ రోజుకు పన్నెండు గంటల ఉన్న పని సమయాన్ని నేడు ఎనిమిది గంటలకు కుదించిన నిర్ణయం కేవలం కార్మిక సంఘాల పోరాట ఫలితమే అన్నారు. ఈ కార్యక్రమంలో పలు కార్మిక సంఘాల మహిళలు పాల్గొన్నారు.
ఉంటే మేము ఈ పని దినాల్ని మేము సహించం, పద్దెనిమిది గంటల పని మాకొద్దు, మాకు ఎనిమిది గంటల పని విధానం కావాలని చెప్పి అమెరికా దేశం చికాగో నగరంలో కార్మికులు మొత్తం కూడా నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తే అమెరికాలో ఉన్నటువంటి ప్రభుత్వం అక్కడ పోలీసుల్ని ఉసిగొలిపి కాల్పులు జరిపితే దాదాపు ఆరుగురు అమరవీరులు చనిపోయారు. పోలీసుల కాల్పులు చనిపోతే ఆ అమరవీరుల్లో ఒక్కలైనటువంటి ఒక కామ్రేడు అక్కడ తడుచున్నటువంటి రక్తంతో తన ఒంటి మీద ఉన్నటువంటి చొక్కాని తీసి ఆ రక్తంలో ముంచి పైకెత్తాడు. ఇదే మన ఎర్ర జెండా, ఇది మన కార్మికులకు చిహ్నం అని చెప్పేసి ఆనాడు అమెరికాలో కార్మికులు రక్తం చిందించి ఎర్ర జెండాను ఎత్తినటువంటి పరిస్థితి ఉంది. ఆ పోరాట ఫలితంగానే ఇవాళ మనం చేస్తూ ఉన్నాం. ఎనిమిది గంటల పనే మనం చేసేది. ఇప్పుడు ఎక్కడికై పని చేసినా ఎనిమిది గంటల పని చేస్తున్నాం. దీనికి ఈ ఎనిమిది గంటల పని మనం చేస్తున్నాం అని అంటే అది మేడే చికాగో అమరవీరుల యొక్క పోరాటం ఫలితంగానే ఇవాళ మనం ఎనిమిది గంటల పని చేస్తున్నాం. లేదంటే మనం కూడా పన్నెండు గంటలు పద్దెనిమిది గంటలు పని చేయాల్సిన పరిస్థితి వచ్చేది. కానీ ఇవాళ మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ అదే పద్ధతి తీసుకొస్తాం. పన్నెండు గంటలు పని చేయాలని చెప్పేసి చెప్తాడు. పన్నెండు గంటలు పని చేస్తే మరి మన ఆరోగ్యం ఎట్లా ఉండాలి, మన కుటుంబంతో మనం ఎప్పుడు గడపాలి? అందుకని ఏదైతే మేడం మనకి చెప్పింది ఎనిమిది గంటల పని విధానాన్ని మేడే ఎప్పుడైతే తీసుకొచ్చిందో ఆ ఎనిమిది గంటల పని విధానాన్ని కాపాడుకోవడం కోసం, కార్మికుల హక్కుల కోసం భవిష్యత్తులో మనందరం కూడా పోరాటాలు చేయాల్సిన అవసరం ఉంది. మోడీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కార్మిక వ్యతిరేక చట్టాలు, అది ప పన్నెండు గంటల పని చేయాలని చెప్పేసి కొన్ని చట్టాలు తీసుకొచ్చారు. దానికి వ్యతిరేకంగా కూడా మనం పోరాటం చేసి మేడే స్ఫూర్తితోటి ప్రజల కష్టాలను తీర్చడం కోసం, కార్మికుల కష్టాలను తీర్చడానికి, కార్మిక కార్మికుల హక్కుల కోసం మనం భవిష్యత్తు పోరాటాలకి సిద్ధం కావాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి భవిష్యత్తులో కార్మికుల కోసం, పేదోడి కోసం, పేదోడి భవిష్యత్తు కోసం జరిగేటువంటి పోరాటాల్లో మనందరం కూడా మేడే స్ఫూర్తితోటి ఈ పోరాటాల్లో భాగస్వాములు కావాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు కూలీ లైన్లో మొట్టమొదటిసారిగా, అంటే ఈరోజు మేడే కార్యక్రమాల సందర్భంగా మన ఏరియాలో మొదటి జెండా ఆవిష్కరణ చేయడానికి అవకాశం కల్పించి మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, జోహార్ మేడే అమర వీరులకు, జోహార్ చికాగో అమర వీరులకు, వర్ధిల్లాలి మేడే. ఎట్లా?
చూడండి అందరు ఇట్లా జెండాకి చూస్తారు.